ఛార్జీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ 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 ఛార్జీలు
వెంటనే రద్దు చేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, ఛార్జీల వెంటనే డౌన్ డౌన్ చేతకాని ప్రభుత్వం, డౌన్ డౌన్ చేతకాని ప్రభుత్వం, డౌన్ డౌన్ చేతకాని ప్రభుత్వం. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గౌతమ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గౌతమ్ గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు బాదుడు కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో విరమించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దశల వారీగా పోరాటం చేస్తూ, ప్రభుత్వాన్ని నిలదీస్తూ, నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ నిర్బంధించే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ చేయబోతుందని మాత్రం మనం చేస్తున్నా. ఈ రోజు మనం చూస్తున్నాం, ఏ ఒక్కరు కూడా మనస్సాక్షిగా లేడు. నిన్ననే ఇప్పుడు వచ్చేటప్పుడు వచ్చిందారన్న ఒక మాట, నిన్న వచ్చేటప్పుడు కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు కానీ ఇప్పుడు గ్రామం నుంచి వస్తుంటే తెలుగుదేశం నాయకుడు బురదించుకొని వెళ్ళిపోతుంది. ఏ అలా బురదించుకొని పోతుందంటే నేను అనుకున్నా, పక్కనున్నారు అదే ధర్మశ్రీ గారు వెళ్ళిపోతుందని ఆయమ్మ మనతో ఓటేసింది. కానీ ఎందుకో సిగ్గుపడిపోయి ఆయమ్మ కూడా బురదించుకొని వెళ్ళిపోతుంది. అంటే తలదించుకునే కార్యక్రమం, అయ్యో ఈ హామీలు ఇస్తాం ఒకటి నెరవేర్చలేదు, అయ్యో మనం మన మన మనుషులు కాదని చెప్పేసి తెలుగుదేశం ఓటేసాం, ఈ రోజు ఏ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి ఓటేసినాడు గెలిచినాడు కూడా తలదించుకొని దారిని పడిపోతున్నారు. అదే వాళ్ళ పరిస్థితి. ఈ రోజు తలెత్తుకొని ప్రతి ఊరు వెళ్ళినా, ప్రతి ఊరే ఏదైనా ఇంటికి వెళ్ళినా ఈ కార్యక్రమాలు వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమాలు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన కార్యక్రమాలు, అమ్మఒడి కార్యక్రమం కానీ, లేదంటే నాడు నేడు కార్యక్రమం కానీ, పేదవాడికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కానీ, రైతు భరోసా ద్వారా 20,000 ఇచ్చే కార్యక్రమం కానీ, వైఎస్ఆర్ చేతి ద్వారా 18,750 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, డ్వాక్రా మాఫీ కానీ, సున్నా వడ్డీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తూచా తప్పకుండా క్యాలెండర్ రిలీజ్ చేసి నెల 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 పేదవాడి తాలూకా పొట్టని నింపింది ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మాత్రం మనం చేస్తున్నారు. అందుకనే ఈరోజు తలెత్తుకొని మనం వెళ్తున్నాం, తలదించుకొని తెలుగుదేశం వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా తలదించుకోవడమే కాదు, వాళ్ళు ఏ సీట్లో కూర్చున్నారో ఆ సీట్లో నుంచి కిందకి దించే కార్యక్రమం కూడా మన సైనికులందరూ కూడా బాధ్యతగా మనం చేపట్టవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పెంచిన ఛార్జీలు తగ్గించే వరకు, పెంచిన ఛార్జీలు తగ్గించే వరకు ఈ పోరాటం చేయాలి. అలాగే రైతు పొట్టను పెట్టుకున్నటువంటి రైతాంగానికి గత ఏడాది ఇచ్చినటువంటి, గత ఏడాదికి తోలినటువంటి చెరుకుకి 350 రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. రేపు వచ్చే నెలలో కాటాల వారిగా అది కూడా ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి కార్యక్రమం
తగ్గించాలి. నాయకత్వం, నాయకత్వం.
జనం సరిపోతుంది.